Welcome back to Siri Krishna vlogs. This is Siri. Good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు వీడియో ఏంటి అంటే, సో ఈరోజు మాకు వెల్ఫేర్ అనమాట. ఉదయాన్నే 5:30కే లేసాను. లేచిన తర్వాత పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. అలాగే ఇంట్లో పనులన్నీ కంప్లీటెడ్ అనమాట. ఇంకా పాలు అన్నీ కాబెట్టేసాను పిల్లలకి. అంతా హడావిడి హడావిడి ఉంటుంది. ఇంకా అదే కాక మా బావ అయితే డ్యూటీలోనే ఉన్నాడు. ఎప్పుడైనా సరే మాకు వెల్ఫేర్లు అంటే ఆర్మీలో ఏమన్నా జరిగినాయంటే మా ఆయన అక్కడే ఉంటాడు. మా ఆయన అయితే వదలరనమాట. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా బెడ్షీట్లు అన్నీ మార్చేసి ఎక్కడి తీసేశారనమాట. ఇంకా పిల్లలు అందరు ఇప్పుడే లేచారు. పిల్లలైతే వాళ్ళైతే బ్రష్ చేపించేశాను. ఇక్కడ బట్టలు కూడా తీసి పెట్టేశారనమాట మేము రెడీ అవ్వడానికి. అలాగే నా చీరకి బ్యాంగిల్స్ కూడా తీసేసుకున్నాను. మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఈరోజు వాచి పెడుతున్నా, వాచి పెట్టుకుంటున్నా. చాలా రోజులు నేను తీసుకొని, అదే బావ నాకు గిఫ్ట్ ఇచ్చారు కదా లవర్స్ డే రోజు. సో అప్పుడైతే తీసుకున్నాను అనమాట. ఇంకా అది అలానే ఉంది. ఇంక ఇవన్నీ తీసి పెట్టుకుంటే మనకు కొంచెం పని తప్పిపోయిద్ది కదా, ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇంకా బావ రాడుగా, అందుకని చెప్పి నేనే పూజ అన్నీ చేయాలన్నమాట. ఇక్కడ నా సెల్ఫీ స్టాండ్ అయితే నైట్ ఇరిగిపోయింది, ఎందుకో తెలీదు, దానికంతట అదే ఇరిగిపోయింది. ఇంకా మా వాళ్ళు అప్పుడప్పుడు అలా ఇలా తిప్పుతూ ఉంటారు కదా, దానివల్ల ఏమన్నా ఇరిగిందో లేకపోతే నేనేమన్నా ఫోన్ పెట్టడం వల్ల ఇరిగిందో అయితే అర్థం కాలేదు. సో ఇలా అయితే అయిపోయిందనమాట. వచ్చిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ రిపేర్ చేపియాలి. ఈరోజు మా నాన్నకైతే ఈ బట్టలు అయితే వేస్తున్నా. ఇది మా లోహిద్ది, వాడికి పొట్టయిపోయిందని వాడికైతే వేస్తున్నాను. ఇంకా నేనైతే ఈ శారీ కట్టుకుంటున్నా, బ్లూ కలర్ది. ఈ శారీ నా పెళ్ళప్పటిది, ఇప్పుడు కట్టుకుంటున్నా. అప్పుడు ఎంత హెవీగా ఉన్నిందంటే అంత హెవీగా ఉంది. అలాగే ఈ క్లచ్చర్ అయితే పెట్టుకుంటున్నాను, మ్యాచింగ్గా ఉంటుందని చెప్పేసి. సో నా కర్చీఫ్. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ వాటర్ అయితే పెట్టేశాను. కూడా కిచెన్ కూడా చూడండి అంత నీట్గా ఉంది. పాలు కూడా కాబెట్టేసాను అనమాట. ఎక్కడెక్కడ పెట్టేశాను, నీట్గా ఉంది. సో అంట్లో అన్నీ కడిగేసా. లేచింది 5:30 కదా, అందుకని త్వరగా అయిపోయింది. ఇప్పుడైతే 1.5 గంట ఉంది. లోహిత్ని స్కూల్కి పంపించాలి, టిఫిన్ చేయాలి. ఈరోజు టిఫిన్లోకి అయితే దోశలు వేస్తున్నాను. అందుకని పిండి కూడా కొంచెం తీసి పెట్టేసి మిగతా పిండి అయితే అలానే పెట్టా. బట్టలు కూడా వేసేసాను. చాలా హడావిడి హడావిడిగా ఉంటుంది, ఎందుకంటే మాకు ఈసారి టైమింగ్ అయితే 9కే ఇచ్చారనమాట. లోహిత్ని స్కూల్లో వదిలిపెట్టేసి మేమైతే ఇంక అటు నుంచే వెళ్ళిపోతాము. మా బావ అయితే రాను అని చెప్పాడనమాట. ఇంక వీళ్ళిద్దరికి స్నానం చెప్పేయాలి ఫస్ట్.
స్నానం చేసి వచ్చిన తర్వాత కలుస్తా మళ్ళీ. జిడ్డు మొహంతో ఉన్నాను. ఉదయం లేచినమ్మటే ఇలా ఆయిల్ అయితే పెట్టుకున్నాను అనమాట, తలస్నానం చేద్దామని చెప్పేసి. అంతకుముందు తలస్నానం చేసి 4 డేస్ అయినా కానీ నేనైతే ఆయిలే పెట్టలా. కొంచెం ఎందుకో వేడి చేసినట్టు అలా అనిపించింది అనమాట. అందుకనేసి ఈరోజు ఆయిల్ అయితే పెట్టేసి తలస్నానం చేద్దాం అనుకుంటున్నా. అసలు నా జుట్టే ఆరదు, అందుకని త్వర త్వరగా తలస్నానం అయితే చేసేయాలి వీళ్ళకి చేపించిన తర్వాత. లాస్ట్ మినిట్లో నా చీర బ్లౌజ్ అయితే పట్టలేదు, అందుకని ఈ శారీ అయితే డ్రేప్ చేసేసుకున్నా. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా టైం అయితే అరగంట ఉంది, పూజ చెయ్యాలి. బట్టలు అయితే ఆరేసి వచ్చేసాను బట్టలు అయితే. సో ఇప్పుడైతే పిల్లలకి టిఫిన్ అన్నీ పెట్టేశాను, పాలు కూడా ఇచ్చేసాను అనమాట. అసలు ఎంత హడావిడి హడావిడిగా ఉందంటే ఫుల్ హడావిడి. ఇక్కడ చూడండి, ఏ వస్తువు అక్కడే ఉందనమాట. ఇప్పుడు పూజ కూడా చేయాలి, ఇంకా పూజ చేస్తా ఫస్ట్ అయితే. జుట్టు అయితే ఆరలేదు, ఇంకా జుట్టు కూడా ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ దీన్ని క్లిప్ పెట్టేసి పూజ అయితే చేసేస్తా.
నా వాయిస్ అయితే గసపెట్టుకుంటూ ఏదో పరిగెట్టుకుంటూ వచ్చినట్టయితే ఉంది కదా, ఎందుకంటే అటు ఇటు తిరుగుతూ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అందుకని నా వాయిస్ అలా ఉంది, సో మీరేం అనుకోవద్దు. ఇంకా శారీ అన్నీ కట్టుకున్న తర్వాత ఇక్కడ పూజ అయితే చేస్తున్నాను. మా పిల్లల్ని అయితే రెడీ చేశాను అనమాట. పిల్లలకి పాలైతే ఇచ్చాను కానీ ఇంకా టిఫిన్ అయితే పెట్టలేదు. ఇంకా వాళ్ళకైతే టిఫిన్ అన్నీ వేసి ఇవ్వాలి. అలాగే ఇక్కడ పువ్వులు పెడుతూ ఉన్నాను కానీ పువ్వులు అయితే పడిపోతున్నాయి, బంతి పూలు కదా, ఇంకా తేపకు పడుతూ ఉన్నాయన్నమాట. ఈ బంతి పూలు నిన్ననే తీసుకొచ్చాను మార్కెట్లో. ఎవరైనా ముందు వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి ఉన్నాయన్నమాట.
ఇంకా welfare కోసం ఏమేమి సామాన్లు కొన్నాను అనేది అన్నీ
ఇంకా పువ్వులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నాను. బావ రాకపోతే నాకు టెన్షన్ అనమాట, ఎందుకంటే ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ అదే టయానికి మళ్ళీ నేను బయటకు వెళ్ళాలంటే చాలా టెన్షన్గా ఉంటుంది కదా. అది కాక ఆర్మీలో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మీ అందరికీ నేను ముందు వీడియోస్లో చెప్తూనే ఉంటాను, ఏమన్నా జరుగుతున్నాయి అంటే మనం కరెక్ట్ టయానికి వెళ్ళాలన్నమాట ఆర్మీలో.
కొంచెం సేపు
సో జస్ట్ 5 minutes late అయినా కానీ లేట్గా వచ్చారు అని చెప్పేసి పైన కంప్లైంట్ అయితే ఇస్తారనమాట. అప్పుడు మనకైతే తిట్లు పడతాయి. అలా ఎందుకు చేయించుకోవాలి అని చెప్పేసి మనం ఎప్పుడు ముందుగానే వెళ్తాము, ఒక 5 minutes ముందు అయితే వెళ్తాము. సో ఇక్కడైతే పూజ అనేది కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. మా పిల్లలు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా బాగా వచ్చుంటే కొంచెం హెల్ప్గానే ఉండేది, ఇంకా తనైతే రాలేదు కదా, అందుకని నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ పూజ, అలాగే ఇంట్లో బట్టలు కానీ పనులు కానీ చాలా ఉంటాయి కదా లేడీస్కి. ఇంకా మార్నింగే ఎక్కువ పనులు ఉంటాయి. ఇంకా దేవుడికైతే బంతి పూలతో డెకరేషన్ చేసేసి ఇక్కడ పూజ అనేది కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. మా ఓడ ఏదో వెనక నుంచి చేస్తూ ఉన్నాడు, మేకప్ కిట్ అంతా ఓపెన్ చేస్తున్నాడు అనమాట. నేను చూసుకోకుండా పూజ చేస్తానే ఉన్నాను. చూస్తున్నారు కదా, వాడు మేకప్ కిట్ది ఐ షాడో మొత్తం తీసేస్తున్నాడు అనమాట. ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు మా బుడతడైతే. ఇంక ఇక్కడ కడ్డీలు అయితే పెట్టేసి ధూపం అయితే వెలిగించేశాను. ఇంకా దేవుళ్ళు అయితే చాలా అందంగా ఉన్నారు ఈరోజు వాటికి.
పూజ అయితే ఈరోజు బంతి పువ్వులతో చేసుకున్నాను, చూస్తున్నారు కదా. పూజ కూడా టెన్షన్ టెన్షన్ అనమాట, హడావిడిగా చేసేసాను ఏదో అలాగా. ఇంకా కర్పూరం కనిపించలేదు, అందుకని కర్పూరం అయితే వెలిగిలా. సో ప్రసాదంగా అయితే యాపిల్స్ పెట్టేశాను.
ఇదండి సింపుల్గా ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. కనిపిస్తుంది కదా మీకు.
సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. చీర కట్టుకొని దోశ తినాలి. టెన్షన్ టెన్షన్గా ఉంది. 10 మినిట్సే ఉందనమాట. లోహిత్ని స్కూల్లో వదిలిపెట్టాలి, అలాగే బస్ కూడా వచ్చేస్తుంది. బాక్స్ అన్నీ పెట్టేసాను అనమాట. నేను సరే ఒక దోశ అన్న తిందాము, ఆకలిస్తుందని చెప్పేసి. లోహి వాటర్ తీసుకురా. ఇది గబగబా తింటే గొంతు కూడా లోపలికి పోనీ ఎట్లా నేనైతే వదిలేస్తా. సో చూసారు కదా శారీ అయితే ఇది సూపర్ ఉంది. ఆల్రెడీ మన ఛానల్లో గెట్ రెడీ విత్ మీ చేశాను అనమాట దీంతో.
మళ్ళీ నాకు
లోహి బ్యాగ్ దా. మా వాడికి టిఫిన్ బాక్స్ ఈరోజు అయితే స్నాక్స్ టిఫిన్ ఇంట్లోనే తినేస్తాడు. స్నాక్ అయితే పెడతానమ్మా. స్నాక్ అయితే కర్బూజా పెట్టాను అనమాట. సో కర్బూజా యాపిల్ పెట్టాలి, మా వాడు కర్బూజా అడిగాడని కర్బూజా పెట్టేసా. ఇల్లంతా చిందర వందరగా ఉంది, వచ్చిన తర్వాత సర్దుకోవడం. ఇంకా చూస్తున్నారు కదా లుక్ అయితే చాలా బాగుంది. సో ఎలా ఉందో చెప్పండి మళ్ళీ. సో టైం అయిపోయింది. లోహిత్ అయితే స్కూల్లో వదిలిపెట్టి నేనైతే బస్ స్టాండ్కి వెళ్ళిపోవాలన్నమాట. వాళ్ళిద్దరు చూడు అసలు ఎలా పరిగెస్తున్నారంటే అలా పరిగెస్తున్నారు. మా లోహిగాడు స్కూల్లో వదిలిపెట్టాలి కదా, టైం అయింది మమ్మీ అని ఏడుస్తున్నాడు అనమాట. పద నాన్న, టైం కాలేదు పద. డాగీ అరే డాగీ ఆరామ్సే చలో పద నాన్న. చిన్నగా చిన్నగా పడిపోతారు ఇద్దరు, ఇలా కాదు అసలు హడావిడి అనమాట. వెల్ఫేర్ ఉంటేనే టెన్షన్ టెన్షను. పదండి పదండి. ఫ్రెండ్ స్కూల్కి వెళ్తున్నాడు అనమాట, వాడితో పాటు అయితే పంపించా. బాయ్. అయితే స్కూల్కి పంపించేశాను. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ వచ్చారనమాట, అందుకని వాడు వెళ్ళిపోయాడు. నాని హాయ్ కరో.
హాయ్.
చలో ఇంకా మేమిద్దరమే. టైం అయితే కరెక్ట్గా 9:18 అయిందనమాట. ఇంకో 10 మినిట్స్కి మనకి బస్సు. ఇక్కడైతే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, అక్కడి వరకు అయితే వెళ్ళాలి నడుచుకుంటూ. చూస్తున్నారు కదా ఇదంతా మా గల్లీ. టెంకాయ చెట్టు అయితే మామూలుగా ఉండవు ఇక్కడ, చాలా బాగుంటాయి. రేట్లు కూడా అలానే ఉంటాయి. ఎన్ని చెట్లు ఉన్నా కానీ రేట్ ఏం తక్కువ ఉండదు అనమాట. సారీ 9 అయితే అయింది. ఇప్పుడే చూడండి ఎండ ఫుల్గా ఉంది. వెనకాల కనిపిస్తున్నాయి కదా ఈ క్వార్టర్స్లన్నీ రైల్వే అనమాట. రైల్వే క్వార్టర్స్లు సేమ్ ఇంకా మా క్వార్టర్స్లు కూడా ఇలానే ఉంటాయి. అందుకే భయపడైతే వెస్ట్ బెంగాల్లో వెళ్ళలేదు మేము.
ఇదనమాట. కానీ ఒక్కొక్క క్వార్టర్ ఏంటంటే బయట నుంచి చూసినా లోపలికి వెళ్ళాక వాళ్ళు రిపేర్ అవన్నీ చేస్తుంటారు కదా, అప్పుడైతే బాగుంటుంది అనమాట. సో వెళ్తూ ఉన్నాము, ఇంకొక 5 minutes distance అనమాట. సో గాడి వచ్చిందో రాలేదో.
ఏంటక్క గాడి అన్నావు, గసలు పెట్టుకుంటూ వచ్చావు, కానీ కారులో వెళ్తున్నావు అనుకుంటున్నారా? మా గాడి అయితే లేట్ అయిపోయింది అనమాట. ఇంకా వేరే అక్క కూడా వెల్ఫేర్కి వస్తుంది, అందుకని చెప్పేసి నేను తనతో పాటే ఇంకా కారులో వెళ్ళిపోయాను. ఇంకా వాళ్ళ సార్ వచ్చారనమాట, కారులో తీసుకెళ్తాను రండి మేడం అనేసరికి బావ ముందే ఫోన్ చేసి ఉన్నారు, ఇలా వేరే వాళ్ళు వస్తున్నారు నువ్వు వెళ్తాను అంటే వెళ్ళు వాళ్ళతోటి, వాళ్ళు అయితే ఫోన్ చేశారని చెప్పేసి ఇంకా వాళ్ళతో అయితే వచ్చేసాము. మేమిద్దరమే ఫస్ట్ వచ్చామన్నమాట. ఇంక వచ్చిన తర్వాత చూడండి ఖాళీగా ఉంది.
ఆర్మీలో ప్రతి నెల
సో ఆర్మీ వెల్ఫేర్ అనేది ఖచ్చితంగా చేస్తారు. చూస్తున్నారు కదా, ఇదంతా లెక్చర్ కోసం. సో మేడమ్స్ అందరు వచ్చిన తర్వాత మా కంపెనీ మేడమే మోటాపా గురించి ఈసారి లెక్చర్ అయితే ఇచ్చారనమాట.
అసలు మోటాపా అంటే లావై
అయిపోవడం అండి, బాగా లావు ఉన్న వాళ్ళు ఎలా డైట్ మెయింటైన్ చేయాలి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, ఎక్కువ మోటాగా ఉంటే అసలు ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి ఈరోజు స్పీచ్ ఇచ్చారనమాట. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు స్నాక్స్ అయితే పెట్టారు. స్నాక్స్లోకి ఈసారి సాంబారు, అలాగే వడ, ఇంకా సమోసా, జిలేబీ అయితే పెట్టారనమాట. వీళ్ళంతా మా ఫ్రెండ్స్. నేను కూడా వచ్చిన తర్వాత మంచిగానే లాగిచ్చేసాను, ఎందుకంటే మార్నింగ్ తినేసి వెళ్ళలేదు కదా, అందుకని గారైతే తింటున్నా ఫస్ట్ ఫస్ట్. మన ఆంధ్ర వాళ్ళకి ఎక్కడున్నా కానీ ఆంధ్ర ఫుడ్డే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇంకా నేను కూడా సాంబారు అలాగే వడ అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. చాలా బాగా చేశారు ఈసారి అయితే. సమోసా కూడా సూపర్ ఉంది.
10 నిమిషాల వెల్ఫేర్కి పొద్దుటి నుంచి పనులు చేసి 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 బాబోయ్ అలసిపోయాం నిజంగా. ఆ ఎండకి ఎంత ఫుల్గా ఉందంటే ఎండ బాబోయ్ చాలా ఎక్కువ ఉంది. సో ఇంటికైతే వచ్చేసినాం. నాని అలసిపోలారా నువ్వు? అలసిపోలా? ఏం తిన్నావు? అలసిపోయావా నాని? ఏం తిన్నావు?
జిలేబీ అప్ప.
జిలేబీ అప్ప తిన్నావా? అప్ప ఏంటిది, గారె సమోసానా?
గాడ.
గారె తిన్నావా? బాగుందా?
బాగుంది.
అచ్చా
ఫస్ట్.
అచ్చా, గుడ్ బాయ్. ఇప్పుడే వచ్చాము. అలా వచ్చేసి అసలు ఈ జుట్టు చిరాకు వచ్చిందనమాట. తలస్నానం చేసి వెళ్ళి అది ఒక్క సైడే పెట్టుకుని వెళ్ళామంటే ఇంకా ఎక్కువ వస్తుంది. నాని ఇటుదా పార్సల్ వచ్చింది, అందుకనే వెయిట్ చేసామన్నమాట. మాకు వెల్ఫేర్ అయితే చాలా త్వరగా అయిపోయింది. జస్ట్ మేడం వచ్చింది, స్పీచ్ ఇచ్చింది, ఆ తర్వాత వెళ్ళిపోయింది అనమాట. అంతే, ఎక్కువేం లేదు. ఇంక వెళ్ళేసి తినడం తాగడం అయిపోయిన తర్వాత వచ్చేసినాం.
ఏందా తిండవా? మరి కోసిస్తాను కదరా, నీకెందుకు అంత ఆత్రం? చూడండి వాడు అసలు కోసన్నా తినట్లేదు, మొత్తం వాడికై వాడే తింటున్నాడు. సో ఈరోజు లంచ్ స్పెషల్స్ ఏం లేవు, నైట్ రసము అలాగే వైట్ రైస్, ఇంకా పోతే ఆమ్లెట్ వేసుకుంటే వేసుకుంటాం అనమాట. ఇంకా మా చిన్నోడికి రాగానే దోశ అయితే పోసిచ్చేసా, వాడు తినేసాడు. రసం రసం అనమాట. ఏంటి
వెల్ఫేర్ నుంచి వచ్చిన తర్వాత మా లోహిత్ని అయితే తీసుకొచ్చేసాను. అలాగే వంట కూడా కంప్లీట్ చేసేసి ఇంకా మా ఓడికైతే ఇక్కడ అన్నం పెట్టేస్తున్నా. చూస్తున్నారు కదా, షర్ట్ అయితే రివర్స్ వేసుకున్నాడు. మా పిల్లలకి ఈ మధ్య షర్ట్లు వేసుకోవడం కూడా వచ్చింది, అందుకని ఇలా రివర్స్ అలాగే ఫ్రంట్ బ్యాక్, బ్యాక్ ఫ్రంట్ అలా వేసుకుంటా ఉన్నారనమాట. ఇంకా మా వాడు కెమెరాకైతే ఓ ఏం చూపిస్తూ ఉన్నాడు, వాడైతే ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా బావ అయితే వచ్చి ఆమ్లెట్ నీకు కూడా కావాలా అంటే నాకు కూడా వెయ్యి అని చెప్పేసి చెప్పాను. ఇంక ఇలా ఆటలాడుతూ వాడికైతే ఒక్కొక్క ముద్ద అయితే పెడుతున్నా, లేకపోతే వద్దు అనేస్తాడు. పెద్దోడికైతే పెట్టేశాను, వాడు తినేసి ఇంకా బయటకైతే వెళ్ళాడు.
ఇక్కడ మా చిన్నోడికి అన్నం పెట్టాలంటే పెద్ద టాస్కే నాకు. అది ఇది చెప్తూ వాడికైతే అన్నం పెడుతూ ఉన్నాను. వాడు మిగిలిచ్చిన అన్నం ఇంకా నేనే తిన్నాను అనమాట. ఇంకెవరు తింటారు చెప్పండి, పిల్లలు మిగిలిచ్చిన అన్నం నేనే తినాలి కాబట్టి నేను కూడా ఒక 4 ముద్దలు అయితే తినేసాను. మా బావ అయితే ఆమ్లెట్ వేసి ఇచ్చాను నాకు. అందరం అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం నిద్రపోవడం మాకు అలవాటు. ఇంక వచ్చాం కదా ఎండకు పోయేసి అలసిపోయామని చెప్పేసి ఇక్కడైతే నిద్రపోతున్నాం. సో వీడియో అయితే చూశారు కదా, సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా.